హాయ్ అండి, ఈరోజు ఉపాధి పని ఉందంట, మేటి చెప్పాడు. అయితే బయలుదేరాలని రజనీ తన పని తన త్వరగా చేసేసుకుంటుంది. చింటూ అయితే ఇంకా లెగలేదండి. మేము లేచి మా పనులు మేము చేసేసుకుంటున్నాము, చింటూ అయితే లెగలేదు. టీ అయితే రెడీ అయిపోతుందండి. టిఫిన్ కూడా వేసుకుని తిని ఇంకా బయలుదేరిపోవడమే మా పని. వచ్చిన తర్వాత వంట పని చూసుకుంటుంది రజని. ఉప్మా చేస్తున్నావా? ఏమేమి వేసావంటే అందులో?
ఇదే కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు.
ఓకే, సూపర్. అయితే
కొంచెం పసుపు.
ఇదేనండి మేము కరువు పని చేసే చెరువు. అయితే దీన్నే రావుల చెరువు అని కూడా అంటారు.
ఇదిగో ఫ్రెండ్స్, మీకైతే నేను ఒక మొక్క చూపిస్తాను. ఆ మొక్క అయితే మీకు తెలిసే ఉంటుంది. దీని ఉపయోగాలు ఏంటంటే, దీన్ని చిన్న మేపాలి చెట్టు అని అంటారు. ఇది పిప్పును పోటు వచ్చిన ఈ కర్రతోటి మనం పళ్ళు తోముకుంటే ఆ పిప్పున పోటు తగ్గిద్ది, పన్ను తీపి కూడా తగ్గిద్దని అంటూ ఉంటారు పెద్దలు. ఎంతవరకు నిజమో మీరైతే కామెంట్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, మేము కరువు పనికి వచ్చిన దారి అయితే ఎలాగుందో ఇలా ఉంటుందండి. ఎటు చూసిన పామాయిల తోటలో, పంట పొలాలు, కొబ్బరి చెట్లు ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. మేము వెళ్ళే కరువు పని దారి అయితే చాలా బాగుంటుందండి. మా ఊరు ఎలా ఉంటుందంటే చుట్టూరు పామాయిల తోటలో మధ్యలో ఊరు ఉంటుంది. మా ఊరు నుండి అయితే కొంచెం దూరం వచ్చాము కరువు పని చేయడానికి. ఇదిగోండి చూడండి ఎలా ఉందో. ఊరికి కొంచెం దూరంలో ఉంటుంది, చెరువు ఊరి వెనకాల ఉంటుంది. ఇవన్నీ పామాయిల తోటలేనండి. అదిగోండి మీ ఊరు కనిపిస్తుంది. అదిగోండి ఇల్లు అయితే కనిపిస్తూ ఉంటాయి మీకు, మా ఊరి ఇల్లు. చూసారండి ఎలాగుందో పచ్చగా. కాకపోతే ఒకటే భయము, ఏ పాము ఎప్పుడు వస్తుందని అదొక భయం అనమాట. ఎందుకంటే చుట్టూరు దారి పక్కన అంతా పచ్చదనంతో ఉంది కదా. ఎండ కూడా బాగా వేస్తుంది ఫ్రెండ్స్. గాలి మొదలైంది, వేడి గాలి వస్తుంది. ఇదిగోండి ఊరి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇది మా ఊరు వెనక పార్ట్ అనమాట. ఇది వెనక సైడ్ ఇలాగ ఉంటుంది. అన్ని కొబ్బరి తోట, కొబ్బరి చెట్లు, అన్ని కొబ్బరి చెట్లు, పామాయిల తోటలే ఫ్రెండ్స్ మా దగ్గర అయితే. చాలా బాగుంటుంది మాకు.
ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు ఒక చెట్టు చూపిస్తాను నేను. ఫ్రెండ్స్, ఇదైతే చింత చెట్టు అండి. దీని వయసు నాకు తెలిసి అయితే దగ్గర దగ్గర 100 సంవత్సరాల పైనే ఉంటుందండి. ఎందుకంటే మేము చిన్నప్పుడు కూడా ఇక్కడే ఆడుకున్నాము. ఈ చింత చెట్టే కాయలు కూడా కోసుకున్నాం. ఎందుకంటే మాకు సంవత్సరానికి సరిపడా చింతపండు కూడా ఇక్కడే కోసుకునేవాళ్ళు. దీనికి వయసు అయితే చాలా ఎక్కువ అండి, 100 సంవత్సరాల పైనే ఉంటుంది. ఈ చిన్నతనంగా ఇది ఒక గుర్తు మాకు. ఈ చెట్టు చూసినప్పుడల్లా మేము ఇక్కడ చిన్నతనంలో ఆడుకున్న రోజులు, ఇక్కడ మేము తిరిగిన రోజులన్నీ గుర్తొస్తూ ఉంటాయి మాకు. ఇప్పుడైతే చూడొచ్చండి క్లారిటీగా ఎంత పెద్దగా ఉంది ఈ చెట్టు అయితే. 100 సంవత్సరాలు అయితే పైనే ఉంటుందండి దీనికి ఈజీగా. చాలా పెద్ద చెట్టు, ఊరి చివర ఉంటుంది మాకు. ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్ కరువు పని నుండి. ఇప్పుడు కూరగాయలకి వెళ్ళి వస్తుంది దెందులూరు.
సరే వెళ్ళరండి. చింటుబాబు డాడీతో నువ్వు కూడా వెళ్ళు. ఇదిగోండి, మేమైతే వారానికి సరిపడ్డట్టు ఒకసారి సరుకులు తెచ్చుకుంటాము. అంటే కూరగాయలకి దెందులూరు వెళ్ళాలండి. ఉపాధి పని నుంచి వచ్చిన తర్వాత మా ఆయనగారు అయితే దెందులూరు సరుకులు తేవడానికి వెళ్తున్నాడు.
మేము టమాటాలు, దొండకాయలు, వంకాయలు, ఉల్లిపాయలు, బెండకాయలు, పచ్చిమిరకాయలు, బెండకాయలు. చింటూ అక్కడికి వెళ్ళాక ఆ రసన ఒకటి బాదం ఒకటి తీసుకున్నాడు.
ఇది మా అమ్మకి, ఇది నాకు.
ఈ బాటిల్ బాగా
చింటూ కూరగాయలు చదిరమ్మా ఫ్రిడ్జ్లో.
సరే.
చల్ల చల్లగా రసన బాదం తాగుతున్నారా?
జీడిపప్పు ఉంది. అమ్మ అది తీసురా, అది ఉంచు, మొత్తం తీసురా.
ఒక్కోటి పెడుతున్నారండి కూరగాయలు. వాళ్ళమ్మ సదురుతుంటే చింటూ ఫ్రిడ్జ్లో సదురుతున్నాడు అక్కడ. ఇప్పుడు కనుక ఈ కూరగాయలు ఫ్రిడ్జ్లో పెట్టబోతేనండి, ఎండ చూశారు కదా ఎలాగుందో, అసలు దేనికి పనికిరావు అనమాట. మొత్తం ఒళ్ళిపోయి వండుకుంటే పని చేయవు మనకి.
పెట్టేసాను.
మేము ఎలాగే తెచ్చుకుంటామండి, వారానికి సరిపడా కూరగాయలు ఒకసారి తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. పొద్దున్నే బట్టి కూరగాయలు ఫ్రెష్గా ఉన్నాయి.
బాగున్నాయి.
కాసేపు ఆగి వెళ్ళామంటే మొత్తం ఉల్లిపోయి పుచ్చులు
పచ్చిమిరపకాయలు తొడాలు తీసేనా?
తీసి.
చూడండి గాలి ఎలాగేస్తుందో, అసలు బయటికి వెళ్ళి ఉండలేకపోతున్నాం, అంత బీభత్సంగా ఉంది. ఎండ చూత ఎండేస్తుంది, గాలి చూత గాలి వేస్తుంది. అసలు ఇంట్లో వాళ్ళు బయటికి అయితే రావట్లా.
టమాటాలు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడే తెచ్చాం, పొద్దున్నే వెళ్ళాం కాబట్టి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి అన్నీ, లేకపోతే ఒళ్ళిపోయి పాడైపోతాయి. టమాటాలు మాత్రం ఎర్రగా ఉన్నాయి ఫ్రెండ్స్. సాయంత్రం అలా వెళ్తే కొంచెం ఒళ్ళిపోయి మంచిగా ఉండవు.
పళ్ళు పోయి నలుగుడు పడిపోయి ఉంటాయి, ఇలా మెత్తబడిపోతాయి కాయలు. ఈ కాబట్టి పొద్దున్నే కాబట్టి ఇంత ఫ్రెష్గా ఉన్నాయి.
బాయ్ ఫ్రెండ్స్, మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి, బాయ్.